తండ్రి అయిన దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు, శుభములు. ఈరోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి, కొన్ని వేల ప్రసంగాలు మన లైవ్లో చూస్తున్నాం ప్రతి, కానీ అనేక సంఘాలు భూమి మీద ఆరు నెలల మీద అనేక సంఘాలు భూమి మీద క్రైస్తవ సంఘాలు ఉన్నాయి. అయితే ఈ రోజు ఒక ప్రాముఖ్యమైన సంగతి ఏంటంటే, దేవుని చిత్తం, తండ్రి అయిన దేవుని యొక్క చిత్తము మనుషుల్లో నెరవేరుతుందా? దేవుడు ఏదో అనుకుంటున్నాడో దేవుని యొక్క ఉద్దేశము మనుషుల్లో నెరవేరుతుందా అన్న సంగతిని మనకున్న బైబిల్ ఉన్న సంగతులే చూద్దాం. ఎందుకంటే లేచిన దగ్గర నుండి పడుకునే వరకు మనిషి తన ఇష్టానుసారంగానే జీవిస్తున్నాడు. ఎదురువాడు కూడా నా ఇష్టమే నెరవేర్చాలంటున్నాడు తప్ప, నేను దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ లోకానికి వచ్చాను, తండ్రి చిత్తాన్ని నెరవేర్చాలి, ఈ లోకం నాది కానే కాదు, ఈ హలకాపద రేపైనా ఈ లోకాన్ని వదిలి వెళ్ళేవారమే తప్ప లోకం కాదని, అంత కాదని గుర్తెరక్క ప్రతి వ్యక్తి తన ఇష్ట ప్రకారంగా నడుచుకుంటున్నాడే తప్ప, మన ఇష్ట ప్రకారం నడుచుకునే వ్యక్తి పోయిన తర్వాత మనం ఎక్కడ జారిపోతున్నాం మనం ఆలోచించక ప్రతి ఒక్కరు ఏమంటాడు, ఎదురువాడు కూడా నా మాట వినాలి అని చెప్తున్న సందర్భంలో మనం చూస్తే, యేసుక్రీస్తు శరీరధారి అయిన దినాల్లో శిష్యులకు నేర్పిన ప్రార్థన, దాని పరలోక ప్రార్థనగా మనం మాట్లాడుతున్నాం. కానీ అది యేసుక్రీస్తు శిష్యులకు నేర్పిన ప్రార్థనలో ఒక అద్భుతమైన మాట మనకి ఈ సందర్భంలో మనం ఆలోచిస్తే, ఒకసారి మత్తయి సువార్త ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, కాబట్టి మీరు ఇలా ప్రార్థన చేయండి, పరలోకముందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యము వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరును గాక. అంటే తండ్రి చిత్తం ఎలా అయితే పరలోకం నెరవేరుతుందో భూమి మీద మనుషుల్లో నెరవేరాలని యేసుక్రీస్తు శిష్యులు నేర్పిన ప్రార్థనలో అతి ప్రాముఖ్యమైనది ప్రతి వ్యక్తి తెలుసుకోవాల్సిన సంగతి ఇది. మనం ఈరోజు కొన్ని వేల ప్రసంగాలు వింటున్నా, సంఘానికి వెళ్ళి బల్లగుద్ది వాక్యం చెప్తున్నా మారని స్థితిలో క్రైస్తవ్యం ఉంది. ఆదివారం వింటున్నాడు, తర్వాత నెక్స్ట్ టైం మళ్ళీ తన శక్తి ప్రకారంగా అయ్యో చాలా బాగా చెప్పాడండి వాక్యం, అద్భుతంగా చెప్పాడండి వాక్యం అంటున్నాడు. కానీ తండ్రి ఇష్టం నెరవేర్చుకోకుండా తన ఇష్ట ప్రకారంగా చచ్చిపోయే వరకు కూడా తన ఇష్ట ప్రకారంగా నెరవేర్చుకోడు. మనం ఒకవేళ నా ఇష్ట ప్రకారంగా నా శరీరం నా ఇష్టం, అది నేను మాట్లాడితే మాట్లాడతాను, లేదా చర్చికి వస్తే వస్తాను, అది నా ఇష్టం, నా ఒళ్ళు నా శరీరం నా ఇష్టం అంటున్నాడే తప్ప, అది మన మనకి తండ్రి ఇచ్చింది ఇది, దేవుడు ఇచ్చింది ఇది, దేవుడి కోసం నేను బ్రతకాలి, దేవుడి ఉద్దేశంలోకి వెళ్ళాలి, ఆ ఆలోచన క్రైస్తవ సమాజంలో సన్నగిల్లిపోతుంది.
ఇంటర్నెట్ వింటున్నాం కానీ ఆరాధన చేస్తున్నాడు, బలం తీసుకుంటున్నాడు, ఆ కంచేపి బల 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 అంటున్నాడు. మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత అసలు మనం ఈ దేవుడు ఇష్ట ప్రకారంగా భూమి మీదకి వచ్చాం, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చక దేవుడు మన లోకానికి పంపించాడు. మన ఆ తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాలి. తండ్రి అయిన దేవుడు ఏది ఉద్దేశం ఉన్నదో ఆయన యొక్క దయ సంకల్పం ఎరగాలి. ఆ కో ఆ మాటలు, ఆ ముచ్చట్లు మనకి ఎక్కడ కనపడతాయి? ఎంతసేపు నేను, నా కుటుంబం, నేను బాగుంటే బాగుంటుంది, ఆయన బాగుంటే బాగుంటుంది, నేనే డెవలప్ అవ్వాలి అంటున్నాడు తప్ప అది నా ఇష్ట ప్రకారంగా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చాలి ఆ ఆలోచనలు కలగలేదు. కానీ సాక్షాత్తు పరలోకం నుండి యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు లోకానికి పంపించిన తర్వాత యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఒక అద్భుతమైన మాట స్వయంగా చెప్తున్న మాటను మనం ఆలోచిస్తే, యోహాను సువార్త ఈ సందర్భంలో మనం ఆ మాట మనం ఆలోచిస్తే యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనంలో చూడండి, ఒక మాట అద్భుతంగా ఉంటుంది మాట. ఎందుకంటే వాక్యము ప్రామాణికం కాబట్టి యోహాను సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో నా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చలేక నేను పరలోకం నుండి దిగి వచ్చి తిని అంటున్నాడండి. నా ఇష్టము నెరవేర్చుటకు, ఆరో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనంలో నా ఇష్టము నెరవేర్చుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చింది. అంటే తండ్రి ఇష్టాన్ని నెరవేర్చలేక నేను వచ్చాను అన్నాడు యేసుక్రీస్తు. ఆ యేసుక్రీస్తు పేరు చెప్పుకుని క్రైస్తవులుగా చెప్పుకుంటున్నాం మనం, మన ఇష్ట ప్రకారంగా నడుచుకుంటాం. ఆలోచిస్తే అర్థమవుతుంది, లేదంటే తలపోటేలేక. ప్రతి చిన్న విషయం చూసి తూసి తూసి మాట్లాడుతున్నాం మనం, చూసి తూసి ప్రతిదీ కూడా నిర్ణయం తీసుకుంటాం. ప్రతి విషయాన్ని కూడా ముందు అడుగు చేయాలంటే ఒకటి ఒకటికి పది చాలా ఆలోచిస్తున్నాం. అయ్యా తండ్రి దేవుడి లోకాన్ని పంపించాడు, యేసుక్రీస్తు తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చాడు. మనం కూడా తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి భూమి మీదకి వచ్చాం. అసలు దేవుడు మనల్ని ఈ లోకాన్ని పుట్టించే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి జగత్ పునాది వేయబడుకు క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేస్తున్నాడు. కానీ యేసుక్రీస్తు భూమి మీదకి వచ్చి ఒక రోల్ మోడల్ చూపించి వెళ్ళిపోయాడు. ఆయన ఒక అద్భుతమైన ఒక పరలోకానికి మార్గాన్ని చూపించాడు. ఆ ఆలోచన ముచ్చట్ల క్రైస్తవ సమాజంలో కనిపించాడు. అయ్యా దేవుడు అనుకున్నాడు అది జరిగింది, దేవుడు అనుకున్నాడు ఇది జరిగింది. ఎంతసేపు శరీర సంబంధమైన స్వలాభం గురించి మనం ఆలోచిస్తున్నామే తప్ప తండ్రి ఇష్టాన్ని సాక్షాత్తు దేవుని కుమారుడు యేసుక్రీస్తు తండ్రి చిత్తాన్ని నెరవేర్చి చనిపోయి తిరిగి లేపబడి పరలోకమందు దేవుని కుడి పార్శ్వాన కూర్చుని రాజ్య పరిపాలన చేస్తున్నా మనం కూడా మనం ఏం చేస్తాం? మన ఇష్ట ప్రకారమే నడుస్తాం. అది యేసుక్రీస్తు అన్నాడు, నా ఇష్టము నెరవేర్చడానికి నేను రాలేదు, నన్ను పంపిన వారిని చిత్తం నెరవేర్చుటకే పరలోకం నుండి దిగి వచ్చేది. అంటే సాక్షాత్ యేసుక్రీస్తు చెప్తున్న మాటను మనం ఆలోచిస్తే యేసుక్రీస్తే తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడంట వచ్చానని చెప్తున్నా. మనం అంటున్నాం నా శరీరం నా ఇష్టము, నేను వస్తే వస్తాను లేదా లేదు. కష్టం వచ్చింది, బాధ వచ్చింది, అయ్యగారు మా గురించి ప్రార్థన చేయండి, మా పిల్లలు మా మాట వినటం లేదు, మా భార్య మా మాట వినటం లేదు, మా కుటుంబం పోలేదు, మా కొడుకు మా మాట వినటం లేదు. అప్పుడు రాజ్యం వస్తుంది.
కారణం ఏంటంటే మనిషిని ఆ భక్తి చేస్తున్నాడు. సంఘాలు విరివిగా ఉన్నాయి, కోట్ల సంఘాలు భూమి మీద వ్యాపిస్తున్నాయి, లక్షల కొలది సంఘాలు ఉన్నాయి భూమి మీద, లక్షల కొలది దైవజనులు ఉన్నాడు, వేల ప్రసంగాలు మనం వింటున్నాం. కానీ మనిషి ప్రకారంగా నడుచుకుంటాం. ఒకవేళ నీ ఇష్ట ప్రకారం నడుచుకుంటే జాగ్రత్తగా మనం ఆలోచిస్తాడు, ఇది నాది నాది నాది, ఈ భూమి నాది, ఇది నాది, ఇది నాది, జాగ్రత్త భూమి కోసం పట్టుకుని చచ్చిపోతున్నాడు. పోయేటప్పుడు పుస్తకంలో కూడా తీసుకెళ్ళలేదు. పోయే జానుడు కొరకు కొంత పోయినా పర్లేదు కానీ శరీరం దగ్గర జాన భూమి దగ్గర పుట్టుకు చచ్చిపోతున్నాడు. పోయిన తర్వాత ఈ శరీరం నాది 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 అని భద్రపరుచుకున్నాడు. పోయిన తర్వాత పూసుకుల్లో కూడా తీసుకెళ్తాడు. మరి నా ఇష్టము, ఇది నాది, భూమి నాది, ఓకే, ఈ బైబిల్ నాది, ఓకే, తీసుకుపోయావు, ఇది నాది, అన్ని నీది లేదన్నా. మరి శరీరం నీదన్నప్పుడు నీకు కూడా రావాలిగా, ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతుంది. అంటే మా ఏదైతే నాశనం అంటున్నావో అది నీ కూడా రావటం లేదు. కాబట్టి యేసుక్రీస్తు ఎలాగైతే తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడు, మనం కూడా సంఘానికి వెళ్ళి ఆదివారం ఆదివారం భక్తి చేయడమే కాకుండా తండ్రి ఇష్టాన్ని నెరవేర్చలేక మనం ఈ లోకానికి వచ్చామని గుర్తెరిగితే మన జీవితం ధన్యం. దేవుడు ఈ మాటలు దీవించును గాక.